ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికీ ముందుగా నమస్కారం. మనం ఎక్కడున్నాడో దేవుడు అనేది 54వ ఎపిసోడ్ను మాట్లాడుకుంటూ ఉన్నాం. నిన్న ఈ సృష్టికి ఆధారమైనటువంటి అధిష్టానం ఏదో ఒకటి ఉన్నది, దానిలోనే మాయ ఉన్నది, మాయ దాన్ని ఆశ్రయించుకొని ఉన్నది. మాయ లేకున్నా కూడా తాను విలక్షణంగా ఉన్నాడు. ఎన్నో ఎన్నో రూపాలున్నా కూడా అన్నిటికీ ఆధారమైన శక్తి ఒకటి ఉన్నదని చెప్పుకుంటూ ఉన్నాం. అన్నీ తెలుస్తున్నా తెలుసుకునేవాడు ఉన్నాడు. అన్నిటిని మనం చూస్తూ ఉన్నాం. మనక ఇది బీరువా, లేదా ఇది ఇల్లు, ఇది బంగారం వస్తువా అని మనం తెలుసుకుంటున్నా కూడా తెలుసుకునేవాడు ఎవరో ఒకడున్నాడు, దాన్ని సాక్షిగా చూస్తూ ఉన్నాడు. వాటికి సంబంధం లేదు, అన్నీ కనపడుతున్నాయి. అనుభవింపబడేది ఈ ప్రపంచం. ఈ ప్రపంచంలో ఏది ఉన్నా కూడా అది అనుభవించడానికే ఉన్నది. ఏవైతే మూడు అవస్థలు ఉన్నాయో అవస్థలు అన్నీ కూడా మాయలోనే ఉన్నవి, మాయకన్నా అతీతంగా లేవు. మాయ బ్రహ్మను ఆశ్రయించుకొని ఉన్నది. అంటే ఈ సృష్టికి ఆధారమైన శక్తి ఏది ఉందో అది దాన్ని ఆశ్రయించుకొని మాయ ఉన్నది. మరి తెలియబడేవన్నీ దేనివల్ల? మాయ వలనే. మాయ ఉండబట్టే అది తెలుస్తూ ఉన్నాయి. ఇప్పుడు మూడు అవస్థలు ఉన్నాయి కదా, జాగృత అవస్థ, స్వప్నావస్థ, సుషుప్తావస్థ. ఈ మూడు అవస్థలను చూసేది ఎవరు? మనం ఏదైతే అనుకుంటున్నామో బ్రహ్మ. ఆ బ్రహ్మే మూడు అవస్థలను చూస్తూ ఉన్నది. సుషుప్తిలో చూస్తుంది ఎవరు? బ్రహ్మే. మరి జాగృత అవస్థలో గృహాలు కనపడుతున్నాయి, దృశ్యాలు కనపడుతున్నాయి, రూపాలు కనపడుతున్నాయి, నామాలు కనపడుతున్నాయి, అన్నీ కనపడుతున్నా కూడా దాన్ని చూసేది ఎవరు? అది బ్రహ్మే. మరి స్వప్నంలో ఆలోచనలన్నీ కదులుతూ ఉన్నాయి. మరి కదిలించేవాడు ఎవడో ఒకడు ఉన్నాడు కదా, వాడు బ్రహ్మే. సుషుప్తి అంటే గాఢ నిద్ర, అస్సలు నీకేం తెలియదు, దేహం అట్లా పడిపోయింది. అన్ని అవస్థలన్నీ కూడా పోయినా కూడా అన్నిటినీ ఆధారమైనటువంటి ఏ ఆలోచన కదలనటువంటి ఏదో ఒకటి ఉందో అది గాఢ సుషుప్తి అంటాం. మరి దాన్ని చూసి దర్శించేది ఎవరు?
ఎవరో ఒకళ్ళు ఉన్నారు కదా, ఉండబట్టే కదా లెగిసావు. లెగిసిన తర్వాత నేను హాయిగా నిద్రపోయానంటున్నావు. మరి దాన్ని దర్శించేది కూడా ఆ సృష్టికి ఆధారమైన శక్తి అనుకుంటున్నాము, ఆ బ్రహ్మే. మరి సుషుప్తుల ఆలోచనలు ఉన్నాయా? అవి లేవు. మరి అవి లేకుండా నువ్వు ఉన్నావా లేవా? అవి లేకపోయినా నువ్వు ఉన్నావు. వాటిని ప్రకాశింపజేసేది ఎవరు? నువ్వే. నీకన్నా అన్యంగా లేదు. అంటే నేను అనేది ఏదో ఒకటి ఉన్నది లోపల, ఆ ఉండదాన్ని అన్నిటి చూస్తూ ఉన్నది. మరి మూడవస్థను ప్రకాశింపజేసేది ఏంటిది? అదే, అంతకన్నా ఇంకోటి లేదు. మూడు లేకన్నా ప్రకాశింపజేసేది ఈ మూడు అవస్థలు లేవు. లేకపోయినా కూడా దాన్ని ప్రకాశింపజేసేది కూడా అదే. దృశ్యంగా తెలియబడేవి అన్నీ నశించిపోతున్నాయి. మనకు కనపడే అన్నీ కూడా దృశ్యాలు ఏమనుకుంటున్నావో నామరూపాలతో నిండినటువంటి ఈ దృశ్యాలన్నీ కూడా ఎప్పుడు ఉంటాయా? అవన్నీ నశించిపోతున్నాయి. అది మాయతో కూడుకుని ఉంది. మాయ ఉండబట్టే అవి కనపడతా ఉన్నాయి. మరి ప్రకాశింపజేసేది దేనివల్ల? అక్షయం అంటే అది నశించేది కాదు. వికారం చెంది అవి నశించిపోతున్నాయి. వికారం అంటే మాడిఫికేషన్ అంట. ఏదైతే ఉన్నదో అది మార్పు చెందుతుంది. మార్పు చెందింది ఒకరోజు నశిస్తుంది. మార్పు చెందేవాడికి ఆధారమైన శక్తి ఎవరు? ఏదో ఒకటి ఉన్నది. మారింది అంటే పాలు పెరుగ్గా మారిందంటే మార్పు చెందడానికి ఏదో ఒక శక్తి ఉంది. అలానే ఒక చెట్టు, ఒక చిన్న మొక్క పెద్ద అయిపోయింది. ఒక 2 సంవత్సరాల పిల్లవాడు 60 ఏళ్ళు అయ్యాడు, మార్పు చెందాడా లేడా? ఈ సృష్టిలో ఏదైనా చూడండి, అలా మార్పు చెందేదానికి ఆధారమైన వాడు ఏదో ఒకటి ఉన్నది. అది కూటస్థంగా ఉన్నది, ప్రకాశింపజేస్తుంది. అది మనకు కనపట్ల, కనపడినంత మాత్రం లేదా ఉన్నది, ఉండబట్టే జరుగుతూ ఉంది. ఏది లేకపోయినా ఉన్నదంటే దాని లక్షణాలు కావు. ఏది లేకపోయినా ఉన్నదంటే మరి దాని లక్షణాలు కావయి. పంచదార గుణం ఏంటిది? తియ్యగా ఉంటుంది. పంచదార తీయగా ఉంటుంది. మరి తీపి లేని పంచదార లేదు కదా. వేడి లేని నిప్పు ఉందా? నిప్పు అంటున్నాం, వేడి ఉంటేనే నిప్పు అంటున్నాం. మరి అలాంటికి ఆధారమైన శక్తి సాక్షిగా చూస్తూ ఉంది. ఇది తెలుసుకున్నవాడెవరు? అతనే జ్ఞాని అయిపోతున్నాడు. అయిపోయేది జ్ఞాని. అవన్నీ స్పష్టంగా తెలిస్తే జ్ఞాని. జ్ఞాని అంటే సపరేట్గా లేడు. ఉన్నదాన్ని ఉన్నట్టు యథార్థంగా తెలుసుకుంటే జ్ఞాని. ఎప్పుడైతే నీకు ఈ భావం నీకు కలిగిందో ఎక్కడికి వెతకాల్సిన పని లేదు. నువ్వు అన్నీ మనకు కనపడుతున్నాయే, కనపడకుండా ఉన్నాయి లేవు, ఏదీ లేదు. చూడండి. అయితే జ్ఞానం ఏం చేస్తున్నాడు? మనం లోకటి చెప్పుకున్నాం, ఒక పేపర్ని కాల్ చేస్తే అది చదవటానికి ఉపయోగపడుతుంది, అది ముట్టుకొని చదవాలంటే మసి అయిపోతుంది. జ్ఞాని కూడా అంటే దేహాన్ని తీసుకుని వచ్చావు, ప్రారంధం వల్ల వచ్చింది, ఈ ప్రారంధం అనుభవించాలి, అనుభవించిన తర్వాత వెళ్ళిపోవాలి. వెళ్ళిపోవటం ఖాయం. ఎవ్వరు ఈ సృష్టిలో ఇంతవరకు ఉన్నవాళ్ళంటే ఎవరు లేరు. ఎవరో మీకు తెలుసుంటే చెప్పండి, ఎక్కడన్నా ఇదిగోండి 1000 సంవత్సరాల నుంచి ఉన్నాడు అని ఎప్పుడైనా చెప్పగలరా? లేదు. మరి జ్ఞాని ఎప్పుడైతే ఆ భావంతో ఉంటాడో నీవు జ్ఞానమైపోతావు. ఏమైపోతున్నప్పుడు? ఈ దేహం పోయినా పోయేది దేహం అని తెలిసింది, చాలా స్పష్టంగా ఉంది, దాంతో అంటలేదు. ఏమైపోతాడు? నువ్వు ఏది కావాలో అది అయిపోతున్నాడు. అంటే ఏమైంది? బ్రహ్మం నుంచి వచ్చాడు, బ్రహ్మంలో విలీనైపోతున్నాడు. ఎప్పుడైతే ఆ విధంగా నీకు ఆలోచనలు కలిగి నువ్వు కూడా మారాలని తపన పడతావో నువ్వు బ్రహ్మమే. అందుకేదా చెప్పింది అహం బ్రహ్మాస్మి అంటున్నారు లేదా? మరి ఎందుకని? ఎప్పుడైతే ఈ జగత్తంతా కూడా నశించిపోయేదని తెలిసిందో అసలు భయం లేదు, రెండో వస్తువు లేదు, ఉన్నదంతా ఒకటే, సత్యమైన పదార్థం ఒకటి, ఏదో నడిపిస్తుంది, నడిపించిన శక్తి ఏదో ఉన్నది, ఇది మాయగా కనపడుతూ ఉంది. మాయను ఆశ్రయించుకోను బ్రహ్మాన్ని మాయ ఆశ్రయించుకున్నది. ఆ మాయ ఎప్పుడైతే పోయిందో ఉన్నదొకటే. ఎప్పుడైతే అర్థమైందో అసలు భయపడాలని పని లేదు. ఏ భావంతో ఉంటావో అలానే అయిపోతావు. నీ భావమే అందరిలాగా నువ్వు ఉంటావు, కానీ విలక్షణంగా ఉంటావు. ఎల్లప్పుడూ అదే ఆలోచన కదలాలి నీకు. రోజు చెప్పుకున్నాం మనం, నువ్వు ఏం చేస్తున్నా, మాట్లాడినా, పాట పాడినా, నడుస్తున్నా, ఏమి చేస్తున్నా కూడా ఆలోచనలు కదులుతూ ఉండాలి పరమేశ్వరుడు. ఎప్పుడు ఎప్పుడు చూడండి, నారదుడి గురించి అందుకే చెప్పేది, నారాయణ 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 అంటూ పద్దాకులు అంటూ ఉంటాడు కదా. ఎందుకని? ఆ భావంతోనే ఉన్నాడు. ఏది చెప్పినా నారాయణ అంటాడు. అట్లానే మన ఆలోచనలు కూడా కదిలేటప్పుడు ఆ పరమేశ్వరునితో సంబంధం పెట్టుకోవాలి. ఎవరితో మాట్లాడుతున్నా కూడా ఎదుటి వ్యక్తి కూడా ఆ పరమేశ్వరుడే, ఏ జీవి కనపడినా కూడా పరమేశ్వరుడే. ఎందుకని? నీకు దేహం వాళ్ళకు దేహాల మార్పు తప్ప ఉన్న చైతన్యం ఒకటే. నీ ప్రారంభంతో నువ్వు వచ్చావు, వాటి ప్రారంభంతో వారు అవి వచ్చినాయి.
ఇది అర్థమైతే చాలు. మీకు కనిపించే జగత్తంతా కూడా మాయా, మాయనే, మాయలో మనం ఉన్నాం. ఎప్పుడైతే ఇది తెలిసిందో దాని నుంచి విడిపడిపోతాం. విడిపడిపోయి ఇది మాయా అని తెలుసు. తెలిసినప్పుడు నీకు భయం ఉంది ఇక్కడ అందుట్లో? గారడీ గారడీ వాడు చేస్తున్నాడు, అది గారడీ అని తెలిసిన తర్వాత నీకు భయం ఏముంది అందుట్లో? అది గారడీ అని స్పష్టంగా తెలిసింది. తెలిసినప్పుడు చాలా హాయిగా ఉంటాం. అలానే ఈ ప్రపంచం అంతా మాయని తెలుసుకొని ఈ మాయ నుండి విడిపడతారని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.